తరచుగా విశాఖపట్నంలో మరి ఎక్కడ పడితే అక్కడ మరి ఫార్మా కంపెనీలు ఏవైతే ఉన్నాయో మరి అవి ఫైర్ కావడం జరుగుతుంది. మరి ఫైర్ గురైనప్పుడు అనేక మంది మరి మరణించడం కూడా జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఏదైతే మరి వైసీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి గోపాలపట్నం పరిసర ప్రాంతంలో ఉన్న ఎల్జీ పాలిమర్స్ ఏదైతే ఉందో మరి ఎల్జీ పాలిమర్స్ లో కొన్ని పదుల సంఖ్యలో మరి మరణాలు మనం చూసాం. అలాగే మరి చాలా మంది చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉండడంతో పాటు మరి అక్కడ పశువులు కూడా మరి ఆ రోజు మరణించడం, మరి అప్పుడు మరి తగ్గట్టుగా మరి ఆ రోజు ఎక్స్గ్రేస్ ఏదైతే ఉందో మరణించిన వారికి కూడా సందర్భంలో సమయంలో మరి వారికి నష్టపరిహారాన్ని కూడా చెల్లించడం జరిగింది. మరి దాని విషయంలో ప్రధాన పాత్ర ఆ రోజు సిఐటియు అనగా సిపిఎం పార్టీ ప్రధాన పార్టీ ప్రధాన పాత్ర పోషిందని పోషించిందని చెప్పాలి. మరి ఆ కోణంలో ఈ రోజు మళ్ళీ ప్రత్యేకంగా ఈ రోజు ఏదైతే ఎసెన్సియా ఫార్మా ఉందో మరి ఫార్మా సెజ్లో మరి ప్రత్యేకమైన ఒక ఉన్నతమైన కంపెనీ అని చెప్పాలి. ఆ కంపెనీలో మరి సుమారు మరి నిన్నటి నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది మంది మరి చనిపోవడం జరిగింది. అనేక మంది మరి క్షతగాత్రులు కూడా ఈరోజు మరి కేజీహెచ్లో మరి మార్చిరి దగ్గర ఉన్నారు. మరి వీరి కోసం మరి పోరాట దిశలో ఉన్న మరి ఎవరైతే సిపిఎం నాయకులు ఉన్నారో వారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది కంపెనీలో, అసలు ఎందుకు నష్టపరం జరిగి నష్టం జరిగింది, జరగడానికి ప్రధానమైన కారణాలు?
ఈరోజు అనకాపల్లి జిల్లా ఎసెన్షియా కంపెనీలో జరిగిన ప్రమాదానికి కారణాలని ప్రభుత్వం కానీ యాజమాన్యాలు కానీ ఇప్పటివరకు బయటపెట్టలేదు. అయితే గతంలో జరిగిన అనుభవాలు ఇవన్నీ కూడా చూసుకుంటే యాజమాన్యాలు వాళ్ళకి లాభాలు తప్ప కార్మికుల ప్రాణాలు కానీ లేదనుకుంటే అక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజలకు సంబంధించిన మానవ ప్రాణాలు కానీ ఇవేవి కూడా సంబంధం లేదన్నట్టుగా వెట్టి చాకరీ చేయిస్తున్నారు కార్మికులతోటి. ఈరోజు నాసిరకమైన రియాక్టర్లు వాడుతున్నారు, నాసిరకమైన పైప్ లైన్లు వాడుతున్నారు, అలాగే నాసిరకమైన ఏదైతే ప పరికరాలు ఉన్నాయో వాటన్నిటి వల్ల ఈరోజు సింపుల్గా ప్రమాదాలు పేలిపోవటమే, రియాక్టర్లు పేలిపోవడం కానీ, పైప్ లైన్లు పేలిపోవడం కానీ, గ్యాస్ లీకేజీలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు సంభవిస్తున్నాయి. దీనికి ఏంటంటే ప్రధాన కారణం యాజమాన్యాలు తీవ్ర నిర్లక్ష్యం, అలాగే భద్రతా చర్యలు తీసుకోవడంలో తీవ్ర లోపం. అందువల్ల గతంలో అనేక నివేదికలు వచ్చాయి. ఇప్పుడు ఎల్జీ పాలిమర్స్తో సహా గతంలో జరిగిన ఫార్మా అనక పరవాడ ఫార్మా సిటీలో కానీ లేదంటే అచ్యుతాపురం సీజెడ్లో కానీ ఆ నివేదికలన్నీ చెప్ చెప్తున్నవి ఏంటంటే యాజమాన్యాలు తమ నిర్లక్ష్యం, భద్రతకు సంబంధించి పెట్టాల్సిన ఖర్చుని పెట్టట్లేదు, వాళ్ళు చాలా నాసిరకమైన వాడుతున్నారు పరికరాలు అని చెప్పి చెప్పారు. కానీ ఎక్కడా ఒక్క చర్య లేదు. ఈరోజు నిన్న జరిగిన ప్రమాదంలో ముప్పై నాలుగు మంది క్షతగాత్రులు అయిపోయి పదిహేడు మంది చనిపోవటం అనేది అక్కడ మొత్తం ఫార్మా హిస్టరీలోనే లేదు. అంత పెద్ద విస్ఫోటనం జరిగితే ఆ విస్ఫోటనం జరిగిన తర్వాత యాజమాన్యం కానీ లేదంటే అక్కడ ఉన్న అధికారులు కానీ ఎవరూ చనిపోలేదని చెప్పేసి అన్నారు. కానీ అక్కడ శిథిలాల కింద పదిహేడు మంది బయటపడ్డారు. వాళ్ళ శిథిలాల్లో లేదనుకుంటే ఆ విస్ఫోటనం జరిగిన తర్వాత అక్కడ జరిగిన ఘటన ఏంటంటే మానవ అవశేషాలు ఏవైతే ఉన్నాయో ఆ శవాల తాలూకు అవశేషాలు అన్నీ కూడా దూరంగా తుల్లిపోయాయి.
చెట్లుకి వేలాడే, పేగులు వేలాడే, చేతులు కాళ్ళు వేలాడే. అంత పెద్ద ప్రమాదం జరిగితే ఎవరో చనిపోలేదని చెప్పేసి ముందు ప్రకటన చేశారు. ఏదైతే మేము సిఐటియు సిపిఎం ఆందోళన చేసిన తర్వాత కంపెనీలోకి మొత్తం ప్రజలందరినీ కూడా అలౌ చేసిన తర్వాత ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చిన తర్వాత మొత్తం అవన్నీ కూడా బయటపడ్డ పడాల్సిన పరిస్థితి వచ్చాయి. అలాగే ఇక్కడ ప్రధానంగా వందలాది కంపెనీలు, రెండు వందల ఎనిమిది యూనిట్లు అక్కడ ఉంటే ఒక్క ఒక్క సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కూడా ఆ ప్రభుత్వ ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కూడా అక్కడ లేదు, బర్న్ వార్డ్ లేదు. ఏదో తూతూ మంత్రంగా అచ్యుతాపురంలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో, అనకాపల్లిలో ప్రైవేట్ ఆసుపత్రిలో మొత్తం క్షతగాత్రులు పడిచేసి వదిలేసి వెళ్ళిపోయారు. రాత్రి పది వరకు కూడా ఏ అధికారి కూడా వచ్చి చూసిన పాపం లేదు. ఒకరు సీరియస్గా ఉన్న ఒకరు అదే టైంలో చనిపోయారు, అదే ఆసుపత్రి, ప్రైవేట్ ఆసుపత్రిలో. కాబట్టి ఎంత నిర్లక్ష్యం అనేది ఏ ప్రభుత్వంలో కానీ ఏ యాజమాన్యంలో కూడా జరగలేదు. అందుకోసం మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అలాగే కంపెనీలో సేఫ్టీ ఆడిట్ నిర్వహించి ఏ అయితే కంపెనీల్లో లోపాలు చూసామో ఆ కంపెనీలు అన్నింటి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. అలాగైతేనే ఈరోజు ఉంటుంది. కార్మికులు కూడా ఈరోజు చెప్తుంది ఏంటంటే, మేము డ్యూటీలకు వెళ్తున్నాం, మళ్ళీ మేము డ్యూటీ నుంచి తిరిగి వస్తామో లేదో మాకు తెలియదు అని చెప్పేసి కుటుంబాలు చెప్పేసి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రాణాలు అరచేతిలో పట్టుకొని కార్మికులు భద్రత లేక, రక్షణ లేక ఈరోజు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు
నా పేరు వివి శ్రీనివాసరావు, సిఐటియు అనకాపల్లి జిల్లా కోశాధికారి.
శ్రీనివాసరావు గారు, అంటే అనకాపల్లి జిల్లాలో ఒక సిఐటి నాయకులుగా మరి ఇప్పటి వరకు మీరు కంటిన్యూ అవుతున్నారు. మరి అక్కడ ఎప్పటి నుంచి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి? కానీ ఇంత తరహా అంటే పద్దెనిమిది మంది చనిపోవడం ఫస్ట్ టైం అనుకుంటాను. ఎలా ఉంది?
అనండి, ఇంతమంది, ఇంత పెద్ద విస్ఫోటనం ఏదైనా కంపెనీలో ఒక పైప్ లైనో లీకేజీయో లేదనుకుంటే ప్రమాదమో జరిగితే ఒకళ్ళో ఇద్దరో చనిపోయిన ఘటనలే చూసాం, లేదంటే మహా అయితే నలుగురు ఐదుగురు చనిపోయారు. కానీ ఇంతమంది పదిహేడు పద్దెనిమిది మంది చనిపోవడం, ఇంకో ముప్పై నాలుగు మందికి తీవ్ర గాయాలు అవటం అనేది అక్కడ హిస్టరీలోనే లేదు. ఇంత ప్రమాదం మీద చాలా అలసత్వంగా కంపెనీ యాజమాన్యం కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వ్యవహరించింది. అందుకోసమే మేము ఆందోళన చేస్తున్నాం. ఈరోజు గవర్నమెంట్ చెప్తున్నాం, ఈరోజు వాళ్ళ ప్రాణాలు తిరిగి రావు, కానీ ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం ప్రభుత్వం మీద ఉంది. అందువల్ల మేము కోటి రూపాయలు పరిహారాన్ని డిమాండ్ చేయడంతో పాటు వెంటనే తక్షణం ఇవ్వాలి, తక్షణం ఇవ్వాలి. ఎల్జీ ఎల్జీ పాలిమర్స్లో గతంలో విశాఖపట్నంలో జరిగిన ఘటనలో మాకు అనుభవాలు ఉన్నాయి. అలాగే అక్కడ బ్రాండిక్స్ గ్యాస్ లీకేజీకి సంబంధించి ఎన్జీటీ కలుగు చేసుకుంది, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కలుగు చేసుకుని ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ లీకేజీ బాధ్యత లక్ష రూపాయలు ఇవ్వాలనంటే యాజమాన్యం ఎగ్గొట్టేసింది. కాబట్టి ఇటువంటి ఘటనలు ఉన్నాయి. కాబట్టి మేము చెప్తుంది ఏంటంటే తక్షణమే వాళ్ళందరికీ నష్టపరిహారాన్ని ఇవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగం అక్కడ కల్పించాలి. వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నువ్వు ముక్కుపచ్చలు ఆరిన వాళ్ళండి. వాళ్ళందరూ కూడా ఇరవై రెండేళ్ళు, ఇరవై ఐదేళ్ళు, పెళ్ళై రెండేళ్ళు, మూడేళ్ళు, ఆరు నెలలు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఆ కుటుంబాలకి ఏ సమాధానం చెప్పాలని చెప్పేసి మేము ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకోసమే ఈ ఘటన చాలా తీవ్రంగా పరిగణించాలి ప్రభుత్వం, అది మా డిమాండ్.
ముస్తఫా, ఎసెన్సియా కంపెనీలో ఏదైతే మరి అగ్ని ప్రమాదం జరిగిందో, ఏదైతే మరి రియాక్టర్ పేలిందో, పేలిన దాని విషయంలో మరి చనిపోయిన వ్యక్తుల విషయంలో మరికొంత సమాచారాన్ని అడిగి తెలుసుకోవడం ప్రయత్నించారు. రాజుగారు చెప్పండి, అంటే అక్కడ సిఐటి నాయకులు వెళ్ళినంత వరకు కూడా సరైన సమాచారం అనేది ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చిన తర్వాత కూడా సమాధానం ఇవ్వాలని చెప్తున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
అక్కడ కంపెనీలు ఏవైతే ఉన్నాయో కంపెనీలు కావాలని చెప్పి వీళ్ళందరూ కూడా ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళ సమాచారం అంతా కూడా వాళ్ళు గోప్యంగా దాచిపెట్టుకున్నారు. ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ బృందం కానీ, లేకపోతే అక్కడ ఉన్న సిఐటి యూనియన్ నాయకులు కానీ, లేదనుకుంటే ఇంకా అక్కడ ఉన్న పోలీసుల ద్వారా సమాచారం వచ్చింది తప్ప అంతవరకు అయితే మాత్రం ఇద్దరు మాత్రమే చనిపోయారని చెప్పారు. ఉన్న వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారని చెప్పారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, పదిహేడు మంది వరకు చనిపోయి చనిపోయారని చెప్తున్నారు. పదిహేడు మందే కాదు, ఇది ఇంకా పెరగొచ్చు కూడా, సంఖ్య ఇంకా పెరగొచ్చు కూడా. ఇప్పుడు ఇంకా పూర్తిగా అది మొత్తం కూడా తొలగిస్తే ఇంకా ఎంతమంది ఉన్నారో కూడా ఇంకా తెలియదు. ఇప్పుడు ఇంకా హాస్పిటల్లో ఇంకా వైద్యం పొందుతున్నా అంటున్నారు. వైద్యం పొందే వాళ్ళు ఇంకా ఎంతమంది అయితే ఇంకా పూర్తిగా వాళ్ళందరూ కూడా బయటకు వస్తారో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా సరే మాత్రం వెంటనే ఇది ప్రభుత్వం. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క రాష్ట్ర హోంమంత్రి గారు ఫోన్ చేసినా సరే ఏదైతే యాజమాన్యం ఉందో యాజమాన్యం స్పందించకపోవడం అంటే అది ఆసమాసి మాటలు కాదు. కాబట్టి అలాగే ఏదైతే ఆ లోకల్లో ఉన్నారో లోకల్లో ఉన్న రైతులందరి దగ్గర కూడా తక్కువ రేటుకి వీళ్ళు భూమి తీసుకున్నారు. ఎకరం రెండు లక్షల ఎనభై వేలకు మాత్రమే భూమి తీసుకున్నారు. తీసుకొని అక్కడ ఉన్న కంపెనీలకి అన్నింటి కూడా ఇచ్చి కారు చౌకగా వాళ్ళకందరూ కూడా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అందులో ఉన్న లోకల్ కూడా ఏవైతే పోస్టులు కానీ ఏవైతే పనులు కానీ హౌస్ కీపింగ్ పోస్టులు తప్ప ఆ పై పోస్టులు కూడా ఎవరికి కూడా ఇవ్వలేదు. తర్వాత ఈ రోజు ఈ యొక్క కంపెనీ ఏదైతే గ్యాస్ కానీ లేకపోతే అక్కడ ఉన్న విషవాయువులు కానీ చెల్లిందో అదంతా కూడా లోకల్గా ఉన్నది, కిందనంతా కూడా ఊరుంది. ఇంకా ఇది ఇంకా పెద్ద ఎఫెక్ట్ కూడా అయిపో అయిపోయే పరిస్థితి కూడా ఉండేది. కాబట్టి ఇప్పుడు ఏదైనా సరే మాత్రం ఈ ఇది ఒక ఏదైతే ఈ కంపెనీ ఉందో కంపెనీ అనేది ఇది ప్రమాదం జరిగింది ప్రమాదం జరిగింది కాదు, ఈ కంపెనీ చేసిన హత్యగా దీన్ని పరిగణన తీసుకోవాలి. తీసుకొని ఎవరైతే ఈ రోజు వరకు కూడా చనిపోయారో, ఇంకా ఎవరికైతే ఇంకా దెబ్బలు తగిలాయో వాళ్ళకందరికీ కూడా పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఏదైతే కోటి రూపాయలు అనేది ప్రకటన చేశారో ప్రకటన వరకు కాదు, వాళ్ళు వెంటనే ఇక్కడ ప్రొసీడింగ్స్ ఇవ్వాలి. ప్రొసీడింగ్స్ ఇచ్చి ఆ యొక్క కుటుంబాలకి వెంటనే చెక్కుల రూపంలో వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా ఎవరైతే వాళ్ళ కుటుంబంలో పిల్లలు ఉన్నారో పిల్లలందరినీ కూడా చదివించవలసిన బాధ్యత కూడా పూర్తిగా ప్రభుత్వమే తీసుకోవాలి. ఆ కుటుంబానికిలో ఏదైతే గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఇవ్వాలి. అది ఇవ్వకుండా ఏది ఈ డబ్బులు ఇచ్చాను కాబట్టి డబ్బులతో మీరు సరిపెట్టుకోండి అంటే అది సరైనది కాదు. కాబట్టి వెంటనే ఆ కుటుంబానికి కూడా నష్టపరిహారం అనేది చెల్లించాలి. అలాగే ఏదైతే కంపెనీ ఉందో కంపెనీ నుండి కూడా వెంటనే ముక్కు పిండి డబ్బులు వసూలు చేయాలి. ఎందుకంటే వచ్చిన లాభాలన్నీ కూడా కంపెనీ యాజమాన్యం పట్టిపోవడమా, ఈ డబ్బులన్నీ కూడా ప్రజల మీద రుద్దడమా? కాబట్టి కంపెనీ నుండి కూడా ముక్కు పిండి డబ్బులు వసూలు చేసి కుటుంబానికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. లేదంటే మాత్రం ఇది ఇక్కడితో ఆగే పరిస్థితి మాత్రం కాదు. ఇంకా అక్కడ చాలా కంపెనీలు కూడా ఉన్నాయి. వెంటనే ఎవరైతే కంపెనీ యొక్క యాజమాన్యం ఉందో యాజమాన్యాన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లి లోన్ వేసాలి. వేసి అప్పుడు చూపించాలి ప్రజలందరూ కూడా, ఇదిగో మేము ఇలా చేస్తున్నాం, కంపెనీ యాజమాన్యం కూడా కార్మికులుగా న్యాయంగా చేయకపోతే మేము ఇలా చెబుతున్నాం కూడా వాళ్ళంతా కూడా గట్టిగా నిలదీసి ఆ యొక్క ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో కుటుంబాలన్నింటి కూడా పూర్తి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శేఖర్ గారు, అంటే ఇంత దారుణమైన పరిస్థితి వచ్చినప్పటికీ అంటే ఎలా చూడాలో అర్థం కావట్లేదు. ఒకటి ఏంటంటే ఎవరైనా ఒకరు చనిపోతే, ఒకరు మర్డర్ చేస్తే మాత్రం ఇమీడియట్గా అంటే మర్డర్గా డైరెక్ట్ జైలుకి పంపిస్తున్నారు. ఈ రోజు పద్దెనిమిది మంది చనిపోవడానికి కారణమయ్యారు. వీరిని ఏం చేయాలి?
ముమ్మాటికి ప్రభుత్వం యొక్క హత్య.
యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. నిన్న కాక మొన్న కోవరట్లలో ఒక అనాథాశ్రమంలో ఫుడ్ పాయిజన్ జరిగి చనిపోతే అరెస్ట్ చేసిన ఇదే ప్రభుత్వం ఈరోజు యాజమాన్యాన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? సంబంధిత అధికారులు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? ఆ రోజు సంబంధిత అధికారులు అరెస్ట్ చేసి ఆ హాస్టల్లో ఎటువంటి పరిస్థితులు చేసి వాళ్ళు అధికారులు మరి ఎందుకు ఈరోజు అరెస్ట్ చేయట్లేదు అంటే ఈ ప్రభుత్వము ఈ యాజమాన్యంతో కుమ్మక్కయింది. ఇది ముమ్మాటికి నూటికి నూరు రూపాయలు యాజమాన్యంతో కుమ్మక్కయింది తెలుస్తుంది. ఈరోజు కోటి రూపాయలు పరిహారం ఇస్తానన్న పెద్ద మనిషి ఈరోజు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఎందుకు ఇవ్వడం లేదు? ఈరోజు ఇస్తారని గ్యారంటీ ఏంటి? ఇదే సందర్భంలో ఎల్జీ పాలిమర్స్లో జరిగితే అప్పటి గవర్నమెంట్ వెంటనే చెక్కులు అందించింది కదా, మరి మీరు ఎందుకు చేయరు ఆ విషయం? ఆ ప్రభుత్వానికి మీకేం తేడా? ఇది ముమ్మాటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ అయితే అది చౌదరి కంపెనీ కమ్మ కంపెనీ కాబట్టి వాళ్ళకి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. అందుకే సంబంధిత ఎవరైతే హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఉన్నారో అనిత గారు ఫోన్ చేస్తే కనీసం స్పందించలేదంటే యాజమాన్యం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది ముఖ్యమంత్రి కనుసన్నల్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి, చంద్రబాబు నాయుడు కనుసన్నల్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి. అందువల్ల ఈ రోజు వరకు కూడా బాధితులకి రూపాయి కూడా అందిస్తాను ప్రకటించారే తప్ప ఈ రోజు కూడా చెక్ అందించలేదు. పోలీసులు భయభ్రాంతులు చేసి పోలీసులు భయభ్రాంతులు చేసి వాళ్ళని సంతకాలు పెట్టేందుకు వ్యవహారం చేస్తున్నారు. ఇది అత్యంత దుర్మార్గం. పోలీసులు అరెస్ట్ ఆ బాధితులకు ఇష్టపడితే వాళ్ళకి న్యాయం అనిపిస్తే వాళ్ళు సంతకాలు పెడతారు. వాళ్ళకి ఎందుకు భయభ్రాంతులు చేయాలి? వాళ్ళకి ఏమైనా చేస్తారు వీళ్ళు?
శేఖర్ గారు, అంటే ఇప్పటి వరకు బాధిత కుటుంబాలకి నష్టపరిహారం చెల్లించలేదు, మరి పరిస్థితి ఏంటి?
బాధిత కుటుంబాలకు నష్టపరిహారం చేసేంత వరకు కూడా C I T union C P M party అండగా ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి చెక్కుల రూపంలో అందించే తప్ప ఈ రోజు ఇక్కడి నుంచి మేము కదిలేది లేదు. బాధితుల పక్షాన అండగా ఉంటాం. రాబోయే రోజుల్లో కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఏదైతే ఈ పరిశ్రమలో ప్రమాదాలు జరుగుతున్నాయో ప్రమాదాలు జరిగిన పరిశ్రమలన్నింటినీ మూసేయాలని రేపటి నుంచి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడుతున్నాం.
రైట్ అండి. గతంలో ఎల్జీ పాలిమర్ సంఘటన ఏదైతే జరిగిందో అక్కడ కమ్యూనిస్టులుగా ప్రధాన పాత్ర మీరు పోషించారు. మీరు పోషించిన బట్టి ఆ ప్రజలకు న్యాయం జరిగింది. మరి ఇప్పుడు ఈ సమయంలో ఎలాంటి పాత్ర మీరు పోషించబోతున్నారు?
ఈ రోజు కూడా ఎల్జీ ఫార్మాస్లో ఏ విధంగా అయితే ఆ రోజు పోరాటం చేశామో, ఈ రోజు ఫార్మా ఇండస్ట్రీలో ఏదైతే జరిగిందో ఆ బాధితుల తరపు కూడాను ఇరవై నాలుగు గంటల కాదు, సంవత్సరం కాదు, ఎన్ని సంవత్సరాలైనా సరే బాధిత కుటుంబాల తరపున సిఐటి యూనియన్ గా సిపిఎం పార్టీగా పోరాడతాం. వాళ్ళు న్యాయం చేసే వరకు కూడా వెనకాలే ఉంటాం.
పరిస్థితి అయితే ఇది ముస్తఫా. ఎందుకనంటే ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులకి సుమారు ఆ రోజు ఎల్జీ పాలిమర్స్ లో ఎటువంటి న్యాయం అయితే చేశారో కోటి రూపాయల వరకు మరి నష్టపరిహారం మరి బాధిత కుటుంబాలకి చెల్లించడం జరిగింది. అదే స్థాయిలో మళ్ళీ ఇవ్వాలని చెప్పి సిపిఎం నాయకులు అయితే కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో సిటీ న్యూస్ వైజాగ్ వేణుగోపాల్.